ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి పతాక స్థాయికి చేరుకుంటూ ఉంది. అండ్ Jana Sena అధ్యక్షుడు పిఠాపురంలో పోటీ చేస్తూ ఉన్నారు. 2019లో పోటీ చేసిన రెండు చోట్ల Pawan Kalyan ఓడిపోయారు. అండ్ ఇప్పుడు పిఠాపురంలో ఆయన పోటీ చేయడం వెనక కారణం కూడా కాపు సామాజిక వర్గపు ఓట్లు ఎక్కువగా ఉన్నాయి అని, వాళ్ళు సానుభూతితోనో లేకపోతే వాళ్ళు కులం ఫీలింగ్తోనో ఓట్లేస్తే అయినా బయటపడతానేమో అని చెప్పి ఆశతోనే Pawan Kalyan పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు అనేది open secret. Nothing should be hidden here. దాచిపెట్టుకోవడానికి ఏమీ లేదు, అది ఓపెన్ సీక్రెటే. మరి కాపు ఓట్లు ఎక్కువ ఉన్నాయి, సో పవన్ కళ్యాణ్కి గెలుపు అంత ఈజీనేనా? వారు వన్ సైడ్ ఉంటుందా? ఆయన చెబుతున్నట్టు 1,00,000 మెజారిటీ అంటున్నారు. ఇవన్నీ ప్రాక్టికల్గా సాధ్యమవుతుందా అంటే పిఠాపురం ఓటర్ లిస్టును, ఆ సామాజిక వర్గ లెక్కలను మనం విశ్లేషించుకుంటే మనకు ఒక ఐడియా వస్తుంది. ఎలక్షన్ కమిషన్ ప్రకటించిన లెక్కల ప్రకారం పిఠాపురంలో 2,28,000 ఓటర్లు ఉన్నారు. ఇందులో పురుషులు 1,13,000 చేంజ్, మహిళలు 1,14,000 చేంజ్, పురుషులు మహిళలు. అయితే అట్ the same time కాపు సామాజిక వర్గం 28% వరకు ఉన్నారు అని ఒక అంచనా ఉంది, 28%. తూర్పు కాపు సామాజిక వర్గం తూర్పు కాపులు ఓ 10% వరకు ఉన్నారని చెప్పి అంచనా ఉంది. సో ఇందులో మెజారిటీ ఓట్లు పవన్ కళ్యాణ్కు పడతాయనేది వాళ్ళ లెక్క. మనం ఇక్కడ గమనించాల్సింది ఈ రెండు సామాజిక వర్గాలే కాకుండా నెక్స్ట్ ఏమి, ఎస్సీ మాల 19% ఉన్నారు ఒక అంచనా, శెట్టి బలిజ 10 నుంచి 11% ఉన్నారు, ఇది ఒక అంచనా ప్రకారం. మనం ఇక్కడ క్యాలిక్యులేషన్ చేసుకోవాల్సింది మహిళల ఓటు బ్యాంకులో ప్రధానంగా మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గారికి పడుతుంది అనేది స్టేట్ వైడ్ ఉన్నటువంటి ఒక మోడ్, ఒక అంచనా మహిళల ఓటుల్లో. మరి 1,14,000 ఓట్లను మహిళా ఓటర్లను తీసుకుంటే మరి అందులో జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ పడుతుందా, సామాజిక వర్గం ప్రాతిపదికన పడుతుందా? కాపు సామాజిక వర్గం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వెయ్యరు? వెయ్యని దానికి వాళ్ళకి ఏమైనా ఒక రీజన్ ఏమైనా ఉందా? ఇక్కడ నుంచి మనం మొదలెడదాం. నెక్స్ట్ కాపులు 28% అంచనా ఉందంటున్నారు, తూర్పు కాపులో 10% అని. ఇందులో మెజారిటీ వాటా పవన్ కళ్యాణ్కు పడుతుంది అనే అంచనానే ఒకటి, వీళ్ళ అంచనా నిజమైతే 19% ఉన్న మాల, 10% ఉన్న శెట్టి బలిజ, ఇందులో ఖచ్చితంగా మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గారికే పడుతుంది.
డౌట్ ఏం అక్కర్లేదు, వైసీపీకే పడుతుంది. మరి అటువంటప్పుడు ఈ లెక్కలతో పాటు అక్కడ ప్రధానంగా ఏమంటారు, గెలుపోటములను నిర్ణయించేది ఎవరు? రెడ్లు, యాదవులు, మత్స్యకారులు, చేనేతలు, ఈ ఓట్లు కూడా ఉన్నాయి. మరి ఒక సామాజిక వర్గం కాదు, 28% కాపులు ఉంటే 19% మాలో ఉన్నారు. ఏ సామాజిక వర్గ ఓట్లు ఎవరికి ఎక్కువ పడతాయి? అక్కడ కాపులు పోటీ చేస్తున్నారుగా, వంగగీత గారు ఆల్రెడీ ఒకసారి గెలిచే ఉన్నారుగా, తను పోటీ చేస్తున్నారుగా, కాపు ఆడబిడ్డేగా, ఆ ఆడబిడ్డనైనా ఆశీర్వదించాలిగా వాళ్ళైనా. ఒకవేళ సామాజిక వర్గం ప్రధానంగా తీసుకుంటే ఇక్కడేమి Pawan Kalyan ఏమి ముఖ్యమంత్రి అభ్యర్థి కాదుగా ఆయనకు ఓటేయడానికి, అంటే ఒక అంచనా ప్రకారం, ఒక అనాలిసిస్. మరి అక్కడ ఎవరెవరికి చూడాలి? జగన్ వర్సెస్ Chandrababu చూడాలిగా. అక్కడ ఒకవేళ సామాజిక వర్గం బేస్ చేసుకుని ఓట్లు వేయాలనుకున్న వాళ్ళు వంగగీత గారికి వేయచ్చు, Pawan Kalyan గారికి వేయచ్చు. మరి ఎవరు మంచి అన్నది జగన్ వర్సెస్ Chandrababu మధ్యనే చూడాలిగా. అండ్ మహిళలు 1,14,000 మంది పైన ఉన్నారు, వాళ్ళకి ఎవరు ఎవరు మేలు చేశారన్న దగ్గర వాళ్ళు ఆలోచించాలా? ఈ లెక్కలన్నీ ఉండవా? ఈ లెక్కలన్నీ ఖచ్చితంగా ఉంటాయిగా. అండ్ పైపెచ్చి అక్కడ Pawan Kalyan తరపున ఏమంటారు ప్రచారం చేయడం కోసం రాష్ట్రంలో ఎక్కడెక్కడున్న ఒక అతివాద బ్యాచ్ అంతా పిఠాపురంలో దిగిపోయి అక్కడ ఉన్న వాళ్ళు కూడా విసుగు పుట్టిస్తూ ఉన్నారు వీళ్ళు. ఊరికే హడావిడి హల్చల్, ఆడ ఎవరికి ఓటు ఉండదు ఈ హల్చల్ చేసే వాళ్ళకి. సో చాలా అంచనాలు ఉన్నాయి. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి రెడ్ కార్డు పడుతుందా, గ్రీన్ కార్డు పడుతుందా అంటే చాలా టఫ్ కండిషనే ఉంది. అంత ఈజీగా వార్ వన్ సైడ్ అనే విధంగా అయితే ఖచ్చితంగా లేదు. ఈజీగా Pawan Kalyan బయటపడతాడు అనే అంచనా కూడా లేదు. మరి ఈ క్యాంపెయినింగ్ నడిచే కొద్దీ, ఎన్నికలు సమీపించే కొద్దీ అక్కడ మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి. వంగగీత గారు, Pawan Kalyan గారు ఒకే సామాజిక వర్గం వాళ్ళే. మరి ఆ ఓట్లు కనుక పంచుకోబడితే కాపు సామాజిక వర్గ ఓట్లు పవన్ కళ్యాణ్కి గీత గారికి మధ్య కనుక సమానంగా పడే పరిస్థితి వస్తే ఇక పవన్ కళ్యాణ్కి రెడ్ కార్డే, మిగిలిన ఓట్లు ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడు? రెడ్ కార్డే. లేదు, 1,14,000 మహిళల ఓట్లు ఉన్నాయి, అందులో మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి వన్నా పవన్ కళ్యాణ్కి దాదాపు రెడ్ కార్డే, అది అంత ఈజీగా ఉండదు. సో సానుకూలంగా కనిపించేటివి ఏ అంశాలు అయితే ఉన్నాయో ఒక్క సామాజిక వర్గం అనే ఒక కోణం తప్పితే, అండ్ ఆయనకు ప్రతికూలంగా కనిపించే అంశాలు కూడా చాలానే ఉన్నాయి. సో వీళ్ళు సోషల్ మీడియా వేదికగా లచ్చ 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 మెజారిటీ అన్నది కలలు కనాలి, అంత ఈజీ లేదు. ఇంక వీళ్ళందరూ పోయి ఆ పిఠాపురంలో అద్దె చేయకపోతే Pawan Kalyan కాసింత మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఆ నిజం వాళ్ళు తెలుసుకుంటే మంచిది, ఎప్పటికీ తెలుసుకోలేరు అలాంటి నిజాలు వాళ్ళు అనే ప్రగాఢమైన నమ్మకం నాకైతే చాలా చాలా బలంగా ఉందనుకోండి, అది వేరే విషయం.